ముందు ఇంకొక బిల్డింగ్ కూడా ఉంది మోడల్ స్కూల్ది. కాదు సార్, ఈ రెండు బిల్డింగ్స్ ఉంది సార్, పక్క బిల్డింగ్ ఏమైనా ఉంటే ప్లీజ్ my.
మీరు కూడా అడగచ్చు ఎవరైనా.
పచ్చదనం పచ్చదనం అని ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్యక్రమంలో భాగంగా నందిపేట మండలం రావడం జరిగింది. నందిపేటలో కూడా రెండు గ్రామాలు చూడడం జరిగింది. ఇక్కడ నందిపేట ప్రాపర్లో ఈరోజు ప్రభుత్వ సంస్థల క్లీనింగ్ అనేటువంటిది, అదేవిధంగా ప్రభుత్వ సంస్థల దగ్గర పచ్చదనం పెంపొందించేటువంటి చెట్లు పెంపకం అనే రెండు కార్యక్రమాలు కూడా టేకప్ చేయడం జరిగింది. ఈ స్కూల్ దగ్గర ఉన్నటువంటి వర్క్ అంతా కూడా ఒకసారి చూసి అవసరమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా లోకల్ పంచాయత్ సెక్రటరీకి ఇవ్వడం జరిగింది. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని మీ మాధ్యమంగా అందరికీ చెప్పేది ఏంటంటే, ఈ కార్యక్రమం అనేది గ్రామస్తులకు ఎవరికి కూడా, ప్రజలకు ఎవరికి కూడా ఎట్లాంటి రోగాలు రాకుండా వాళ్ళ ఆరోగ్యం పెంపొందే విధంగా ప్రభుత్వం టేకప్ చేసినటువంటి ప్రోగ్రాం. కాబట్టి ఎవరికి ఎట్లాంటి ఇబ్బందులున్నా కూడా ఈ కార్యక్రమం ద్వారా తీర్చుకోవాలి. ఎక్కడైనా ఇంకా కూడా ప్రభుత్వం చేరనటువంటి ప్లేసులు, స్థలాలు ఉన్నట్టయితే సంబంధిత పంచాయతీ కార్యదర్శికి చెప్పాలి. దాని ద్వారా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పూర్తిగా ఉపయోగించుకొని జయప్రదం చేయాలని కోరుతున్నాను.
చెట్లు కూడా పెట్టడం జరిగింది. అట్లాగే స్కూల్కి వెళ్ళినాం. హై స్కూల్లో కూడా మరి వాళ్ళు ఇన్వైట్ చేసిన హెచ్ఎం స్టాఫ్ అక్కడ కూడా చెట్టు కార్యక్రమం పెట్టి మరి అక్కడ టాయిలెట్స్కి ఇబ్బంది ఉన్నదంటే గతంలో నేను ప్రొసీడింగ్ కూడా ఇచ్చిన ఆంధ్రనగర్ హై స్కూల్కు 2 lakhs proceeding, మరి అది కంటిన్యూ చేసుకొని ఆ టాయిలెట్స్ కట్టుకొని, ఎందుకంటే స్కూల్లో టాయిలెట్స్ ముఖ్యం, కట్టుకొని అని కూడా మరి వారికి చెప్పడం జరిగింది. ఇక్కడికి నందిపేట వచ్చినాక కస్తూర్బా స్కూల్ మరి గతంలో కూడా నేను జడ్పీ చైర్మన్ అప్పుడు విజిట్ చేసిన, మరి ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నా. ఈ స్కూల్లో కూడా, స్కూల్ ఆవరణలో కూడా మొక్కలు కూడా నాటడం జరిగింది. మరి దీని ఉద్దేశం ఒకటే, ఏదైతే వర్షాకాలం వస్తే సీజనల్ వ్యాధులు వస్తాయి, సీజనల్ వ్యాధులను నివారించడానికి ఈ కార్యక్రమాలు గత ప్రభుత్వం కూడా చేపట్టింది. హరితహారం అని, గ్రీన్ ఫ్రైడే అని, సండే 10-10 అని. మరి ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమం చేపట్టినందుకు ఈ ప్రభుత్వానికి కూడా నేను ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ సీజనల్ వ్యాధుల నివారణ కోసమే ఈ కార్యక్రమం. ఈరోజు కార్యక్రమంలో మరి వాటర్ ట్యాంక్స్ ఏవి ఉన్నాయో క్లీన్ చేయడము, క్లోరేషన్ వేయడము, అట్లాగే ఏదన్నా మట్టి రోడ్లు ఉంటే నీళ్లు నిల్వ ఉంటే చిన్న కాలువలు తీసి నీళ్లు పంపించడము, వాటర్ ట్యాంకులు అండ్ చేతి పంపుల దగ్గర కూడా నీళ్ళు ఆగితే కాలువల ద్వారా పంపించడము, ఇటువంటి ఈ కార్యక్రమాలు. ముఖ్యంగా ఆరోగ్య శాఖ ఈరోజు ముఖ్యంగా పిఎస్సి కానీ, సిఎస్సి కానీ, అట్లాగే సబ్ సెంటర్స్ కానీ, వెటర్నరీ హాస్పిటల్స్ కానీ ఇవన్నీ నీట్నెస్ క్లీన్ చేయాలనే కార్యక్రమం ఈరోజు కార్యక్రమం. మరి దీంట్లో భాగంగానే నందిపేట మండలంలో ఈరోజు డ్వాక్రా మహిళలు కానీ, ఐకేపీ మహిళలు కానీ, ఈ కస్తూర్బా స్కూల్ ప్రిన్సిపాల్ కానీ, స్టాఫ్ కానీ అందరూ వచ్చి మరి మన ప్రజాప్రతినిధులు కానీ పెద్ద ఎత్తున సక్సెస్ఫుల్ చేసిండ్రు. ఎక్కడ ఏ గ్రామాల్లో రాష్ట్రం మొత్తం మీద ఈ కార్యక్రమం నడుస్తూ ఉన్నది. ప్రతి జిల్లాలో నడుస్తూ ఉంది, ప్రతి మండల్లో, ప్రతి జీపీలో రోజువారీ ఈ 5 రోజుల కార్యక్రమం నడుస్తూ ఉంటుంది. కాబట్టి దీనికి ఒక కమిటీ ఉంటుంది. ఆ గ్రామ స్థాయిలో యువకులు కానీ, వీడీసీ మెంబర్స్ కానీ, కొందరు అఫీషియల్స్, సెక్రటరీ కానీ, ఇటువంటి మహిళలు, అంగన్వాడీ మహిళలు కానీ, ఆశా వర్కర్ కానీ కమిటీ చేస్తారు. ఆ కమిటీ పర్యవేక్షించాలి. మరి ఉన్నతాధికారులు ఎవరన్నా వస్తే ఆ కమిటీ మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పడం జరుగుతుంది. నిన్ననే మాక్లూరు మండలి కూడా నేను విజిట్ చేసిన, 2 డేస్ చేసిన జరిగింది. మరి నాకు మాక్లూరు, నందిపేట అంతే రెండు మండలాలన్నా రెండు రెండు కళ్ళలాగా కాబట్టి ఈ మండలి కూడా ఈరోజు.